వచ్చే ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా వైసీపీ అధినేత అభ్యర్థుల ఎంపికను ఆచితూచి చేపడుతున్నారు. ఇందులో భాగంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఏలూరు పార్లమెంటులోని చింతలపూడి అసెంబ్లీతో పాటు ఏలూరు పార్లమెంటు సీట్లలో అభ్యర్థులను మార్చుతూ మూడో జాబితా విడుదల చేశారు. ఇందులో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో అవకాశం లేకుండా ఉన్నటువంటి చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నట్లు ఎలిజా మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మీకు అవకాశం రాకపోవడానికి ఈ ఇప్పుడు జరిగినటువంటి మూడో లిస్టులో వచ్చే ఎన్నికల్లో మీకు పోటీ చేసేటటువంటి అవకాశం రాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
ప్రధానమైన కారణం నాకు తెలిసి ఏంటంటే, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, రియాలిటీస్ ఏంటి అనేవి మా అధినేత గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళటం లేదు. ఇక్కడ ఎంపీ శ్రీ కోటగిరి శ్రీధర్ గారికి అలాగే నాకు మధ్య విభేదాలు ఉన్నాయి. దానివల్ల వాళ్ళు ఒక పథకం ప్రకారం కుట్రపూరితంగా వ్యవహరించి పార్టీలో కొంతమంది పెద్దల్ని వారు కన్విన్స్ చేసి నా మీద లేనిపోయి చెప్పి రిపోర్ట్లు కూడా తారుమారు చేసి ఒక రకమైనటువంటి అభద్రతాభావాన్ని పార్టీ పెద్దల్లో నింపటం జరిగింది. ఎలీజాకి ఇస్తే సీటు గెలవదు అనే ఒక వాదనని వాళ్ళు తీసుకురావడం జరిగింది. అందువల్ల మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఏ రకమైనటువంటి రిపోర్ట్లు వెళ్ళినాయో నాకైతే తెలీదు. కానీ రిపోర్ట్లన్నీ కూడా మంచిగా చెప్తా ఉన్నా కానీ మరి ఆ రిపోర్ట్లని ఈరోజు అయ్యే ఆధారంగా చేసుకుని చేసామంటున్నారు. అలా అయితే నా దగ్గర కూడా రిపోర్ట్లు ఉన్నాయి. పార్టీ చేసినటువంటి సర్వేలో నాకు యాభై నాలుగు పాయింట్ ఆరు రెండు శాతం ఓట్ షేర్ ఉన్నదని రిపోర్ట్ నా దగ్గర ఉన్నది. అది కూడా నేను తెప్పించుకున్నాను ఒకళ్ళని అడిగి. సో అంటే ఖచ్చితంగా వారు రిపోర్ట్లు మ్యానిపులేట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని వారు మిస్గైడ్ చేసి ఇక్కడ వాళ్ళ మాట చెల్లుబాటు కావటం కోసం నేను వాళ్ళ కాళ్ళ మీద పడలేదు కాబట్టి నేను ఆత్మగౌరవంతో ఆత్మాభిమానంతో మరి చట్ట ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మరి హక్కులు కల్పించారో ఆ హక్కుల్ని నేను మనసులో పెట్టుకుని నేను పనిచేయటంతో వారికి వారి యొక్క పెత్తందారీతనం నడవట్లేదని నన్ను పక్కకు తప్పించడానికి తీవ్రమైన ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో సఫలమయ్యారు.
అయితే మొదటి నుంచి కూడా మీ పార్టీ అధినేత ముందు నుంచి కూడా చెప్తూనే ఉన్నారు, పని చేసిన వాళ్ళకే టికెట్లు ఇస్తాము, పని చేయకపోతే టికెట్లు ఇవ్వము, గడప గడపకి వెళ్ళాలి, ప్రతిదీ చెప్తూనే ఉన్నారు. కానీ మీరు చూస్తేనేమో సర్వే రిపోర్ట్లు అన్నిటికీ మీకు అనుకూలంగానే ఉన్నాయంటున్నారు. అయితే మీకు సీటు రాకపోవడానికి కారణం మీరు పని చేయలేకపోవడం, ఇంకా ఏదైనా బలమైన సీటు?
ఈ విషయంలో దయచేసి మీరు ఈ నియోజకవర్గంలో ఎవరినైనా అడగండి, నేను పని చేసిన ఎమ్మెల్యేనా, పని చేయకుండా ఉన్న ఎమ్మెల్యేనా. నేను ఈ నియోజకవర్గంలో గెలిచిన దగ్గర నుంచి ఈ ఐదు సంవత్సరాలు సంవత్సరానికి మూడు వందల యాభై రోజులు కనీసం నేను నియోజకవర్గంలో ఉన్నాను, వెరిఫై చేసుకోవచ్చు. అలాగే ఈ నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం అవటం వల్ల రెండు ఆఫీసులు, ఒకటి చింతలపూడిలో, ఇంకోటి జంగారెడ్డిగూడెంలో, రెండు ఆఫీసులు రెండు రెసిడెన్సులు మెయింటైన్ చేస్తూ మరి ఈ నియోజకవర్గంలో నేను ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క అవసరాలు తీరుస్తూ నేను ఇక్కడ ఉన్నాను. వేలాది మంది ప్రజలు మరి నేను కలవటం జరిగింది. మరి ప్రతి విషయంలోనూ ప్రజలు డైరెక్ట్గా నేరుగా నా దగ్గరకు వచ్చి వారు వారి యొక్క అవసరాలు తీర్చుకోవటం జరిగింది. ఇది మీరు కావాలంటే కనుక్కోవచ్చు. ఒకవేళ ఇదే బహుశా నాకు ఇబ్బంది కలిగి కలిగించి ఉండొచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ నేరుగా ఇక్కడ ఉండటం వల్ల ప్రజలు పెత్తందారుల దగ్గరికి వెళ్లకుండా నా దగ్గరికి నేరుగా వస్తున్నారని వాళ్ళకి బాధ కలిగి ఉండొచ్చు. సో నేను పని చేశానా చేయలేదనేది ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు, పార్టీకి కూడా తెలుసు. ఇంకో విషయం ఏంటంటే నేను రెండు వందల పదహారు రోజులు గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో నేను ఇంటింటికి తిరగటం జరిగింది. అరవై సచివాలయాల పరిధిలో నేను పూర్తిగా తిరిగాను. మరి దాదాపుగా అరవై ఐదు వేల కుటుంబాలని నేను సందర్శించడం జరిగింది, వారితో మాట్లాడటం.
ఎన్ని ఎన్ని చేసినప్పటికీ కూడా సర్వే రిపోర్ట్లన్నీ కూడా మీకు వ్యతిరేకంగా రావడానికి రీజన్ ఏంటి?
నేను అదే చెప్తా ఉన్నాను కదా సార్. అంటే అరవై ఐదు వేల కుటుంబాలను కలిశాను అంటే దాదాపుగా మరి లక్ష యాభై వేల ఓటర్స్ నేను ఆల్రెడీ డైరెక్ట్ కలవటం జరిగింది. ఇంత చేసినా కానీ రిపోర్ట్స్ వ్యతిరేకంగా ఉన్నాయంటే నేను దయచేసి అధిష్టానాన్ని నేను అడిగేది ఏంటంటే ఆ రిపోర్ట్లు అంటే బయట పెట్టండి. నా దగ్గర ఉన్న రిపోర్ట్ నేను చూపిస్తాను, ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఆ రిపోర్ట్లు ఏంటో బయట పెట్టండి. బయట పెడితే దాని ప్రకారం మనం మీకే తెలుస్తుంది ఇది రిపోర్ట్లు బాగా లేకైతే మాత్రం కాదు.
అదే మీ మీ తరపున ఎంతోమంది నాయకులు, స్థానిక నాయకులు కూడా వెళ్ళి పెద్దల్ని, పార్టీ పెద్దల్ని కలిసేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ కల కలిసినప్పటికీ కూడా ఎటువంటి సమాచారం వాళ్ళ నుంచి మీకు వచ్చింది?
నేను ఇలాగ ఎప్పుడైతే నాకు సీటు రాదు అనే ఒక రూమరు బయటకు వచ్చిందో, అంటే రూమర్ కాదులేండి ఇప్పుడు నిజమైంది అది, ఈ వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో దాన్ని చాలామంది పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోయారు. జీర్ణించుకోలేక మరి ఒకరోజు దాదాపుగా ఒక ఐదు వందల మంది ఒక వంద కార్లు వేసుకుని మరి తాడేపల్లిలోని మన రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారిని కలవటానికి వెళ్ళటం జరిగింది. అయితే ఆ రోజు ఆయన మరి ఆయన కలవలేదు. అలాగే తర్వాత వాళ్ళు కలవలేదు కాబట్టి వాళ్ళ యొక్క మనసులో ఉన్న మాట ఏదైతే ఉందో అది చెప్పాలని మొత్తం అంతా కూడా వాళ్ళు ఒక వినతిపత్రం రాశారు. వినతిపత్రం రాసి దీంట్లో చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ కేడర్ దాదాపుగా ఎనభై శాతం మంది పార్టీ కేడర్ దీంట్లో సంతకాలు పెట్టారు. ఇవన్నీ కూడా original signatures with phone numbers ఇవ్వటం జరిగింది. ఇది తీసుకుని కొంతమంది పార్టీ ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు, అలాగే మరి పదవుల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా అధిష్టానాన్ని కలవటానికి వెళ్ళారు, పార్టీ పెద్దలను కలిశారు. సుబ్బారెడ్డి గారికి ఈ కాపీ అందజేశారు, సుబ్బారెడ్డి గారికి విన్నవించుకున్నారు. అలాగే ఈ కాపీ నన్ను అడిగారు, సార్ ఇది మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇవ్వమని చెప్పి నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా నేను ఇది ఇవ్వటం జరిగింది. అయితే నా ఉద్దేశం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎంతమంది మరి ఎలీజా గారు నాకు కావాలి అని చెప్పి సంతకాలు పెట్టినటువంటి ఈ పేపరు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళలేదనేది నా భావం. ఆయన దగ్గరికి వెళ్ళుంటే ఆయన దగ్గరికి వెళ్ళుంటే ఖచ్చితంగా ఎంతమంది అంటే దాదాపుగా యాభై మంది సర్పంచులు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ దీంట్లో ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు, మీరు సంతకం పెట్టారని, లేదా ఫొరెన్సిక్ ల్యాబ్కి పంపించండి, ఈ ఒరిజినల్ కాదా అని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
అరవై ఐదు వే
ఎవరికైనా సరే ఫోన్ చేసి కనుక్కోండి, వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు ఆర్గనైజ్ అయ్యి సంతకాలు సేకరణ చే చేసి తీసుకెళ్ళి మరి ఇవ్వటానికి ప్రయత్నం చేశారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి అందలేదు.
రెండు వందల పదిహేను రోజులు అరవై ఐదు వేల కుటుంబాలు, రెండు లక్ష దాదాపు లక్షన్నర మంది ప్రజలు మీరు కలిశారంటున్నారు. దీనికి దాదాపుగా ఏడాది సంవత్సరం సమయం పట్టు ఉంటుంది. కానీ కొత్త అభ్యర్థిని ఇప్పుడు గెలుపు అభ్యర్థిగా మీ పార్టీ రంగంలో ఉంచబోతుంది. మరి రిజల్ట్ ఏ రకంగా ఉంటుందని మీరు భావిస్తారు?
ఇప్పుడు రిజల్ట్ అనేది అది మనం వేచి చూద్దాము ఎలా ఉంటుంది అనేది. విషయం ఏంటంటే నేను ఐదు సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నాను, అసలు ఎక్కడికి వెళ్ళలేదు. కరోనా టైంలో కూడా నేను ఇక్కడే ఉన్నాను. భార్యా బిడ్డలను వదిలిపెట్టేసి, భార్యా బిడ్డలు హైదరాబాద్లో ఉంటే నేను ఇక్కడ ఒంటరిగా ఉండి ఉన్నాను. ఆ తర్వాత మరి నా ఫ్యామిలీని కూడా ఇక్కడికి షిఫ్ట్ చేసి అందరం ఇక్కడే ఉండి మరి పార్టీ కోసం ఈవెన్ నా భార్య, నేను, మా అబ్బాయి కూడా పార్టీ కార్యక్రమంలో తిరగటం జరిగింది. సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని కార్యక్రమాలు చేశాననేది ఒక లెక్క అనేది లేదు. అనేక సందర్భాల్లో చేసినటువంటి కార్యక్రమాల్లో దాదాపుగా ఒక కోటి రూపాయలు నేను నా సొంత డబ్బులు పార్టీ కార్యక్రమాలకి ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే మరి మీరు అందరూ చూసే ఉంటారు, ఇక్కడ ప్లేనరీ చేసాం లాస్ట్ ఇయర్. ప్లేనరీకి ఎప్పుడైనా సరే ఎవరైనా సరే చూసారా, ఎప్పుడు కనీ విని ఎరగనంతగా పదిహేను వేల మంది ప్లేనరీకి అటెండ్ అవ్వటం జరిగింది. పదిహేను వేల మంది వస్తే పదిహేను వేల మందికి మరి ఇక్కడ అంత అద్భుతమైనటువంటి భోజన కార్యక్రమాలన్నీ చేయటం జరిగింది. అలాగే ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంత నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి, మీకు ఇంకా అంటే ఇది చెప్పుకోవాల్సిన విషయం కాదు కానీ అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఒక రెండు రోడ్లు నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకోవటం కోసం నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం రెండు రోజులు రెండు రోడ్లు నా సొంత డబ్బులతోటి నేను రెండు రోడ్లు వేయటం జరిగింది. ఆ ప్రజలను అడిగితే మీకు తెలుస్తుంది. మెతుకుమల్లివారిగూడెం అని ఇక్కడే చంద్రపూడి మండలంలో మరి ఎర్రగుంటపల్లి పంచాయతీ, ఆ ఊరికి వెళ్ళే రోడ్డు దారుణంగా పాడైపోతే ఒక ఆటో తిరగబడి ఒక గర్భిణీ మహిళ ఇబ్బంది పడిందని తెలియంగానే నేను నా సొంత డబ్బులతోటి నేను రోడ్డు వేయటం జరిగింది. అలాగే సాగిపాడు అది వేస్తానని మాట ఇచ్చాను, వేయలేకపోయాను. అందుకని అక్కడ నా సొంత డబ్బులతోటి ఒక రోడ్డు వేయటం జరిగింది. ఇలాగా నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరి దాదాపుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఐదు సంవత్సరాలు నేను పార్టీ కార్యక్రమాలు చేయటం జరిగింది.
నేరుగా మరి ఆ ఈ ఏదైతే ఇక్కడ ప్లేనరీ చేసామో ఆ ప్లేనరీలో మరి మా రీజనల్ కోఆర్డినేటర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేశారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అయితే ఆయన డైరెక్ట్గా ఏమన్నారంటే, ఇలాంటి ప్లేనరీని నేను ఉమ్మడి రాష్ట్రంలో చూడలేదు అని చెప్పేసి ఆయన స్టేజ్ మీద స్పీచ్లో చెప్పడం జరిగింది. ఎంత మంచి కార్యక్రమాలు చేసిన తర్వాత ప్రజల్లో లేను అనేది వాళ్ళనికి అంటే అది నిజంగా అది వంక, అంటే పొమ్మనలేక పొగబెట్టినట్టు నేను భావించాలి తప్పితే ఇది రిపోర్టు బాగాలేదనేది మాత్రం పచ్చి అబద్ధం. అది ఈ రిపోర్ట్లు బాగాలేదనేది ఒక వంక తప్పితే, నన్ను తప్పించడానికి ఒక వంక తప్పితే అది యథార్థం కాదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను.
మీ మీ పైన అంటే సీటు మారుతుందని వచ్చినటువంటి రూమర్లు నిజమయ్యాయి. ప్రస్తుతం ఇప్పుడు మీకైతే వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అవకాశం అయితే లేకుండా పోయింది. మరి భవిష్యత్ కార్యాచరణ అనేది ఏ రూపొందించబోతున్నారు? పార్టీలో కొనసాగుతారా? ఇదే రంగులను కొనసాగిస్తారా పార్టీ ఆఫీస్లో?
ముందుగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ ద్వారా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, పార్టీ పెద్దలకి నేను తెలియజేసేది ఏంటంటే, ఇక్కడున్న పెత్తందారీతనాన్ని దయచేసి అర్థం చేసుకోమని మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ రోజున జరుగుతున్న ఇదేంటంటే, ఇప్పుడు ఎవరికైతే పార్టీ సీట్ ఇచ్చారో విజయరాజు, ఆయన ఆయన్ని ఎంపీ గారు కానీ లేకపోతే ఆయన అనుచరులు కానీ ఆయన వర్గం కానీ సపోర్ట్ చేశారు. At the same time T D P జనసేనలో ఆ పొత్తులో భాగంగా రెండు వేల తొమ్మిదిలో వీళ్ళ అభ్యర్థిగా వీళ్లే బలపరిచి పోటీ చేపించినటువంటి అభ్యర్థి అంబేద్కర్, ఆయన తిరుగుతూ ఉన్నాడు. అంటే రెండు పార్టీల్లోనూ ఈయన అభ్యర్థులనే పెట్టి, అంటే ఎవరు గెలిచినా ఏ పార్టీ గెలిచినా ఈ రాజకీయం నా దొడ్లో ఉండాలి, లేకపోతే అధికారం నా దొడ్లో ఉండాలి అనే ఒక పెత్తందారీతనం ఇక్కడ జరుగుతూ ఉంది. దయచేసి ఈ పెత్తందారీతనాన్ని మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసి నేను అధిష్టానానికి మనవి చేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఏమనంటే, ఇది పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్పారు. అయితే చింతలపూడి నియోజకవర్గంలో నిజంగానే ఆ యుద్ధం జరిగింది. పె పెత్తందారులకి పేదలకి మధ్య యుద్ధం జరిగింది జరిగింది. ఆ యుద్ధంలో అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారులకే మొగ్గు చూపించారు, పెత్తందారులకే పెద్దపీట వేయటం జరిగింది. ఇది గమనించాల్సిందిగా నేను మళ్ళీ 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 అధిష్టానాన్ని సవినీయంగా కోరుతా ఉన్నాను.
ఇప్పటికి చాలాసార్లు కోరారు, ఇప్పటికీ మీ మాట లెక్క చే అదే ఎక్కడ పట్టించుకునేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. మీరు పార్టీలో కొనసాగుతారా లేకపోతే వేరే ఆల్టర్నేట్ ఏదైనా ఇప్పటికీ మీకు ఏమైనా ఆఫర్లు?
ఇప్పుడు నేను ఒక మంచి ఉద్యోగాన్ని, ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా ఉండి అడిషనల్ కమిషనర్ జిఎస్టీగా ఉంటూ అంత మంచి ఉద్యోగాన్ని నేను వదిలిపెట్టుకుని మూడు సంవత్సరాలు ఇంకా సర్వీస్ ఉండగా దాన్ని వదిలిపెట్టుకుని నేను పార్టీలోకి చేరటం జరిగింది. పార్టీ అభ్యర్థిగా రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ నుంచి ఏ రకమైనటువంటి సహాయం ఆశించకుండా, పొందకుండా నేను స్వయంగా నా సొంతగా ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసి నా ఖర్చుల మీద నేను గెలవటం జరిగింది. మరి ఇలాంటివి జరిగినప్పుడు ఐదు సంవత్సరాలు నేను పార్టీకి ఎంతో సేవ చేశాను. అది ఎంత అనేది నేను ఇంకా ఎక్స్ప్రెస్ చేయలేను. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పార్టీకి కానీ నేను విధేయుడిగా ఉన్నాను. ఎప్పుడూ కూడా నేను పార్టీ గేటు దాటలేదు. ఎప్పుడూ కూడా పార్టీని ముందు పెట్టుకుని పార్టీయే పరమావధి అని చెప్పేసి నేను పార్టీని అన్ని అన్నిటికంటే పైన పెట్టుకుని నేను ముందుకు నడిచాను. మరి ఈ రోజున పార్టీలో ఉన్న కొంతమంది పెద్దలు వాళ్ళ యొక్క మ్యానిపులేషన్ వల్ల నన్ను నడి రోడ్డు మీద పార్టీ వదిలిపెట్టింది. ఈ రోజున పార్టీ నన్ను మోసం చేసింది అనే భావంలో నేను ఉన్నాను. నేను మోసపోయాను. అది ఎవరంటే ఎంపీ గారి వర్గం, ఎంపీ గారు ఆయన పట్టుబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతనికి సీట్ ఇవ్వాల్సి ఇవ్వకూడదని ఆయన పట్టుబట్టినప్పుడు పార్టీ ఆయన వైపు మొగ్గు చూపించింది. వాస్తవాలు, ఈ రియాలిటీ ఏంటనేది వారు చూడలేదు. నన్ను నడి రోడ్డు మీద వదిలిపెట్టారు కాబట్టి నేను మరి దాన్ని ఏం చేయాలనేది నేను ఆలోచన చేస్తాను.
చింతలపూడిలో తనపైన కావాలని కుట్ర జరగడంతో సీటు ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అవకాశాన్ని కోల్పోయానని, ఒక చింతలపూడి నియోజకవర్గంలో పెత్తందారులదే పై చేయి కావడం వల్లే తనకి అవకాశం రాకుండా పోయిందని చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా అంటున్నారు. అలాగే భవిష్యత్తులో ఈ పార్టీలో కొనసాగాలా లేదా అనేదాన్ని కూడా ఇంకా నిర్ణయం తీసుకోలేదని ఆయన చెప్తున్నారు. అలాగే ఇక్కడ జరిగేటటువంటి ఈ ముఖ్యంగా చింతలపూడి నియోజకవర్గంలో జరిగేటటువంటి రాజకీయం తమ పార్టీ అధినేత దృష్టికి వెళ్ళలేదు కాబట్టే తను సీటు కోల్పోవాల్సి వచ్చిందనేటటువంటి ఆవేదన ఆయన వ్యక్తం చేస్తున్నారు. అలాగే భవిష్యత్తులో కార్యాచరణ ఏంటి అనే దానిపైన త్వరలోనే మరొక ప్రకటన చేస్తానని స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, చింతలపూడి నుంచి.